బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల పోలింగ్ కు సమయం ఆసన్నమైంది. తొలి విడతలో పోలింగ్ కు Khammam జిల్లాలో సర్వం సిద్ధం చేశారు. Khammam జిల్లాలోని 7 మండలాలు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 8 మండలాల్లో తొలి విడత ఎన్నికలు జరగనున్నాయి. Khammam జిల్లాలో మొత్తం 192 సర్పంచ్ స్థానాలకు 476 మంది అభ్యర్థులు బరిలో ఉండగా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 159 సర్పంచ్ స్థానాలున్నాయి. ఇప్పటికే Khammam జిల్లాలో 192 సర్పంచ్ స్థానాలకు 20 సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవం కావడం విశేషం. అయితే అలాగే మొత్తం 1740 వార్డులకు 220 వార్డు స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. ఇక మిగిలినటువంటి 1520 వార్డులకు రేపు ఎన్నికలు జరగనున్నాయి. చింతకాని, మధిర, వైరా, రఘునాథపాలెం, ఎర్రుపాలెం మండలాల్లోని పలు గ్రామ పంచాయతీల్లో ఈ ఏకగ్రీవాలు నమోదయ్యాయి. ఇప్పటికే ప్రచారం ముగియగా రేపు ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ జరగనుంది. మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. పోలింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బిఎన్ఎస్ఎస్ యాక్ట్ 163 అమల్లో ఉంటుంది. ఇక ఎన్నికల కమిషన్ పోలింగ్ కేంద్రాల వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేసింది. ఇక Khammam లో తాజా పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి దేవేందర్ లైవ్ లో అందిస్తారు. దేవేందర్, చెప్పండి, అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది? మరి రేపు ఉదయం మాత్రం 7 గంటలకు పోలింగ్ ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగింది. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడత స్థానిక ఎన్నికలకు సంబంధించి నిన్నటితో ప్రచార పర్వం అయితే ముగిసింది. రేపు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా పోలింగ్ జరగనుంది. అయితే ఈ పోలింగ్ కేంద్రాల వద్ద కూడా పూర్తిగా బిఎన్ఎస్ఎస్ 163 యాక్ట్ అనేది పూర్తిగా అమలులో ఉంటుంది. సో ఈ రోజు నుంచి కూడా ఎవరు కూడా నలుగురు కంటే ఎక్కువగా గుమ్మికూడకుండా ఉండేందుకు కూడా ఇటు పోలీసులు అటు పోలింగ్ కేంద్రం వద్ద పటిష్ట బందోబస్తు కూడా పూర్తిగా ఏర్పాటు చేస్తున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. అయితే Khammam జిల్లా వ్యాప్తంగా మొదటి విడతలో 7 మండలాలకు ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. 7 మండలాలు కలిపి మొత్తం 192 సర్పంచ్ స్థానాలు గాను ఇప్పటి వరకు దాదాపు 20 సర్పంచ్ స్థానాలు కూడా పూర్తిగా ఏకగ్రీవం అయ్యాయి. మిగతా 172 సర్పంచ్ స్థానాలకు గాను రేపు పోలింగ్ అయితే జరుగుతుందని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్పినటువంటి పరిస్థితి కనబడుతోంది. అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా దాదాపు 8 మండలాల్లో 159 సర్పంచ్ స్థానాలు గాను దాదాపు ఇప్పటికీ 4 సర్పంచ్ స్థానాలు కూడా అక్కడ ఏకగ్రీవమయ్యాయి. మిగిలిన స్థానాలకు అక్కడ రేపు కూడా పోలింగ్ జరుగుతుంది. అయితే అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దాదాపు ఏజెన్సీ ప్రాంతం కావడంతో అటు ఎలక్షన్ కమిషనర్ కూడా ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేసింది. ఎక్కడైతే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో అక్కడ పోలింగ్ సరళిని వీక్షించేందుకు కూడా పూర్తిగా సీసీ కెమెరాలు, వీడియోల నేపథ్యంలో కూడా అక్కడ వీడియోలు తీసి పూర్తిగా ఎన్నికల సరళిని పూర్తిగా జిల్లా కలెక్టర్లు వీక్షించే విధంగా పూర్తిగా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఇక మొదటి విడత ఎన్నికలకు సంబంధించి ఇటు Khammam జిల్లాలో కొణిజర్ల, వైరా, చింతకాని, బోనకల్, మదిర, ఎర్రుపాలెం అలా 7 మండలాలు, అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అశ్వాపురం, చెర్ల, దుమ్ముగూడెం, కరకగూడెం, పినపాక, మణుగూరు, కరగ ఇంకో గ్రామాలకైతే పూర్తిగా 8 మండలాలకు పూర్తిగా అటు ఎలక్షన్ జరుగుతున్న పరిస్థితి కనబడుతోంది. అంటే ఇప్పటి వరకు కూడా దాదాపు 27వ తారీఖు నుండి 27వ తారీఖు నుంచి కూడా నామినేషన్లు స్వీకరణ అయితే జరిగింది. నిన్నటితో ప్రచార పర్వం ముగిసింది. ఇప్పటి వరకు కూడా ఓటర్లను ఇటు ఎవరైతే సర్పంచ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు ఇటు మద్యం డబ్బు కూడా పంపిణీ చేస్తున్నట్లు కూడా మనకు ప్రాథమికంగా సమాచారం అందుతున్న నేపథ్యంలో రేపు జరిగే పోలింగ్ కి ప్రత్యేక ఏర్పాట్లు అయితే ఎన్నికల కమిషన్ చేయడం జరిగింది. పూర్తిగా ఇందుకు సంబంధించి 192 స్థానాల్లో ఇప్పటికే 20 స్థానాలు ఏకగ్రీవం కాగా పూర్తిగా 1740 పోలింగ్ కేంద్రాలు, అలాగే 2089 బ్యాలెట్ బాక్సులు కూడా ఇప్పటికే ఎన్నికల కమిషన్ సిద్ధం చేసింది. వీటన్నిటి కూడా ఎన్నికల స్ట్రాంగ్ రూమ్ లో కూడా ఇప్పటికే భద్రపరిచి ఈ రోజు డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలు కూడా తరలిస్తున్నారు. ఈ Khammam జిల్లాలో జరిగే 7 మండలాలకు జరిగే ఎన్నికలకు Khammam జిల్లా రఘునాథపాలెం మండలం రైతు వేదిక వద్ద కూడా ఈ ఈవీఎం బ్యాలెట్ పేపర్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా మరికొద్ది సేపట్లో జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ప్రారంభం చేసే పరిస్థితి కనబడుతోంది. ఇటు ఎన్నికలకు సంబంధించి ఇటు కొన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కూడా Khammam జిల్లాలో ఉన్నాయి. అంటే ఈ 7 మండలాల్లో కూడా కొన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఆ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వెబ్ కాస్టింగ్ ద్వారా ఎప్పటికప్పుడు ఎన్నికల సరళిని పరిశీలించేందుకు జిల్లా కలెక్టర్లు ఆ రూమ్ లో పూర్తిగా టెలికాన్ఫరెన్స్ కూడా పెట్టినటువంటి పరిస్థితి కనబడుతోంది. అటు పోలీసులు కూడా ఇటు సమస్యాత్మకమైన పోలింగ్ కేంద్రాల్లో పూర్తిగా బందోబస్తులు కూడా చాలా పటిష్టం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ ప్రత్యేక బందోబస్తులు కూడా ఇటు పోలీసులు ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతోంది. ఎన్నికల సరళి సంబంధించి ఎన్నికల కోడ్ మొదలైనప్పటి నుంచి కూడా ఇటు పోలీసులు ఇటు చెక్ పోస్టులు పెట్టి ఎక్కడ కూడా మద్యం డబ్బు రవాణా కాకుండా పూర్తిగా అడ్డుకట్ట వేశారని చెప్పుకోవాలి. ఈసారి ఎన్నికలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న మొదటి ఎన్నికలు కాబట్టి ఈ స్థానిక ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి ఏర్పాట్లు అయితే ఇటు ఆ పోలీస్ యంత్రాంగం చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. దీనికి సంబంధించి ఎన్నికలకు సంబంధించి ఎంతమంది పిఓస్, ఎంతమంది ఓపీఓస్ ఉండాలి, ఎన్నికల అబ్జర్వర్ ఎవరు ఉండాలి, ఎంతమంది ఉండాలి అనేది కూడా పూర్తిగా ఇప్పటికే ఎవరి విధులను కూడా వారికి వేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు మధ్యాహ్నం తర్వాత అంటే మధ్యాహ్నం ఇప్పుడు రైతు వేదిక వద్ద ఆ బ్యాలెట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఏ మండలానికి ఏ పోలింగ్ కేంద్రానికి ఎంతమంది అధికారులు ఉండాలని అనేది కూడా మధ్యాహ్నం వాళ్ళు భోజనం చేసిన తర్వాత వారి వారి పోలింగ్ కేంద్రాల ద్వారా అధికారులు తరలి వెళ్ళనున్నారు. సో అక్కడ అధికారులు పూర్తి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఓటర్ స్లిప్స్ కూడా అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి ఓటు వేయడానికి వచ్చే క్రమంలో అభ్యర్థి యొక్క ఓటర్ స్లిప్ అలాగే అతని వెంట ఏదైనా ఒక ప్రభుత్వ గుర్తింపు పొందిన ఐడెంటిటీ కార్డు కూడా తీసుకొని ఎటువంటి కూడా క్రాస్ ఓటింగ్ అంటే దొంగ ఓట్లు పడకుండా కూడా అధికారులు పూర్తి చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనబడుతోంది. ఇక అభ్యర్థులు ఇంటింటి ప్రచారంలో నిన్నటితో ఆ ప్రచార పర్వం ముగిసింది. మైకులన్నీ కూడా గ్రామాల్లో మూగబోయిన పరిస్థితి కనబడుతోంది. ఇటు తెలంగాణ రాష్ట్రంలో Khammam జిల్లాలో జరుగుతున్న ఎన్నికలకు ఇటు మన మంత్రులు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. నేరుగా కొన్ని గ్రామాల్లో మంత్రులు అలాగే డిసిసి అధ్యక్షులు అలాగే ముఖ్య నాయకులు వెళ్లి కూడా సర్పంచ్ అభ్యర్థుల తరఫున ఇప్పటికే ప్రచార పర్వం నిర్వహించిన పరిస్థితి కనబడతా ఉంది. అంటే గెలుపుకి ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఎలాగైనా ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో గెలిచి తీరాలి అని చెప్పేసి కూడా కొంతమంది నాయకులు ఎదురు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో రేపు మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఈ పోలింగ్ ప్రక్రియ కూడా పూర్తిగా కొనసాగుతుంది. రేపు మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఓట్ల లెక్కింపు కార్యక్రమం ఉంటుంది. అదే రోజు సర్పంచ్ అభ్యర్థులు ప్రకటిస్తారు. ఉప సర్పంచ్ అభ్యర్థులు కూడా ఆ ఎన్నిక కూడా అదే రోజు సాయంత్రం ఉంటుందని చెప్పేసి కూడా ఇటు ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని చెబుతున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. మొత్తంగా ఈ ఎన్నికల్లో ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు కూడా ఇటు అధికార పార్టీ నాయకులు కావచ్చు, వేరే పార్టీ నాయకులు కావచ్చు, అధికార పార్టీ నాయకులు కానీ ఇతర వామపక్ష పార్టీ నాయకులు కానీ ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు డబ్బు, మద్యం అత్యధికంగా పంపిణీ చేస్తున్నారని చెప్పేసి కూడా గ్రామాల్లో ఒక వార్త అయితే మనకు వినబడతా ఉంది. సో దీనికి సంబంధించి మొత్తంగా కూడా ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అయితే పూర్తిగా చూసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే 192 సర్పంచ్ స్థానాలకి దాదాపు 20 స్థానాలు ఏకగ్రీవమైన పరిస్థితి మనం చూసుకోవచ్చు. దీనికి సంబంధించి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పూర్తిగా 159 స్థానాలు అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నాయి. ఇప్పటికే ఇటు పంచాయతీలు ఏకగ్రీవమైన పరిస్థితి. చింతకాని మండలంలో రాఘవాపురం, రేపల్లెవాడ పంచాయతీలు, అలాగే మధిర మండలంలో సిద్దినేనిగూడెం, సైదలీపురం పంచాయతీలు, అలాగే వైరా మండలంలో లక్ష్మీపురం, గోవిందాపురం, నారపనేనిపల్లి పంచాయతీలు, అలాగే రఘునాథపాలెం మండలంలో మల్లేపల్లి, రేగుల చిలక, మంగ్యాతండ, రాములతండ పంచాయతీలు, ఎర్రుపాలెం మండలంలో గోసవీడు, చొప్పకట్లపాలెం, జమలాపురం, కండ్రిక, గట్టుగౌరారం, కాచవరం గ్రామాలు, అలాగే అటు కొన్ని మండలాల్లో కూడా కొన్ని గ్రామ పంచాయతీలు పూర్తిగా ఏకగ్రీవమైన అయిన పరిస్థితిని మనం చూసుకోవచ్చు. అంటే ఏకగ్రీవమైన గ్రామ పంచాయతీలు ఇప్పటికే ఎన్నికలు నిర్వహించాలా వద్దా అనే ఆ సందిగ్ధాలు కూడా ఇటు అధికారులు ఉన్నారు. ఏకగ్రీవమైన పంచాయతీలు కూడా పూర్తిగా ఎన్నికల నరవం. ఇంకా వార్డు స్థానాలకు మాత్రం ఎన్నికలు అదే యథావిధిగా జరుగుతుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇటు Khammam జిల్లాలో 7 మండలాలు కలిపి 1740 వార్డు స్థానాలు ఉన్నాయి. దీంట్లో దాదాపు 220 వార్డు స్థానాలు కూడా ఏకగ్రీవమయ్యాయి. అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా దాదాపు 1430 వార్డు స్థానాలకు దాదాపు 8 వార్డు స్థానాలు అయితే అటు ఏకగ్రీవమైన పరిస్థితి కనబడుతుంది. మిగతా స్థానాలు కూడా ఈ రోజు రేపు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఆ పోలింగ్ జరుగుతుందని చెప్పేసి కూడా ఇటు అధికారులు క్లియర్ కట్ గా చెప్తున్నారు. Siraj.
Right Devender, thank you.